అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతు భరోసా ఎప్పుడు? రైతు భరోసా Congress ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అని చెప్పి చాలామంది రకరకాలుగా ఫోన్లు చేసిర్రు, మెసేజ్లు పెట్టిర్రు, అందరూ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు నా ఫోన్లో సుమారు ఒక రెండు వందల నుండి మూడు వందల మిస్డ్ కాల్స్ ఉంటాయి. మొత్తం రైతు భరోసాకు సంబంధించినటువంటి ఫోన్లే, మొత్తం అవే ఫోన్లు. చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు Congress ప్రభుత్వం నార్మల్గా రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్లకు రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచన చేసినారట. మళ్ళీ ఏమైందో రైతు భరోసా ఇవ్వడానికి రెడీ లేరు, వెనకడుగు వేసినారు. వెనకడుగు వేయడానికి రీజన్ ఏంది అంటే రెండు మూడు అంశాలు కనబడుతున్నాయి. ఒకటి వచ్చేసి గ్రామ పంచాయతీ ఎన్నికలు కదా. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలలో పార్టీ గుర్తులు ఉన్నాయి. అంటే Congress పార్టీ గుర్తు, BRS పార్టీ గుర్తు, Bjp పార్టీ గుర్తులు ఉన్నాయి. తర్వాత అసలు పార్టీ పేరు మీద పోటీ చేయరు. నార్మల్గా ఇండిపెండెన్స్ పోటీ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒకటి టార్చ్ లైట్ గుర్తు, లేకపోతే ఒక రోడ్డు రోలర్ గుర్తు, ఒక గ్యాస్ గుర్తు, ఒక చీపురు కట్ట గుర్తు, ఇట్లా గుర్తులు వస్తాయి పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు. అయితే Congress ప్రభుత్వం ఏమనుకోని ఉంటారంటే, ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా కూడా దండిగే, ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ రైతు భరోసా ఇచ్చిరనుకో గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి పైసలు అవి అని చెప్పి అనుకుంటారు. అదే పార్టీ వ్యవహారంలో, అదే ఇప్పుడు ఒక సర్పంచ్ ఎలక్షన్స్ కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్, లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయనుకో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏంది? పార్టీ గుర్తులతో జరిగేటటువంటి ఎలక్షన్స్. ఇప్పుడు ఎంపీటీసీ అభ్యర్థి, జెడ్పీటీసీ అభ్యర్థి పోటీ చేసేటప్పుడు ఏం చేస్తారు? వాళ్ళకు బీ ఫామ్లు ఇస్తారు Congress పార్టీ నుండి, చేయి గుర్తు పైన పోటీ చేయాలి వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే, ఇగో Congress పార్టీ నుండి మేము రైతు భరోసా చేసినాం జనాలకి, ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో మా Congress వానికి ఓటేయమని చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో Congress పార్టీ నుండి పోటీ చేయడానికి అభ్యర్థులు ఉండరు కదా సర్పంచ్ ఎలక్షన్స్లో. కాబట్టి అందుకే రైతు భరోసా ఇయ్యలేదనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా కూడా సర్పంచులు ఎవరో ఒకరు గెలుస్తారు కదా. ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా కూడా సర్పంచ్ ఎవరో ఒకరు గెలుస్తారు. BRS ఆయన గెలిచినా ఆయన మళ్ళీ Congress పార్టీలోకి వస్తాడు. కాబట్టి ఎవరు గెలిచినా వాళ్ళు Congress లోకి రావాల్సిందే, వాళ్ళకి నిధులు కావాలంటే అధికార పార్టీలోకి రావాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి ఎవరు గెలిచినా మనోళ్ళే అనుకోవచ్చు, మనకి ఇబ్బంది లేదు, ఇక మనం రైతు భరోసా ఇవ్వకపోయినా ఇబ్బంది లేదని చెప్పి Revanth Reddy రైతు భరోసాని ఇవ్వలేకపోయిండు అనేది ఒక పెద్ద చర్చ. ఇంకా మీకు డెప్త్గా అర్థమయ్యేటట్టు చెప్తా, చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తా వినుర్రి. ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఏంది అంటే, ఇప్పుడు ఒక పది మంది పోటీ చేస్తారు ఒక ఊళ్ళే, ఒక పది మంది పోటీ చేస్తారు అనుకో సర్పంచ్కి. ఈ పది మంది పార్టీలకి వెళ్ళి పోటీ చేయరు, వీళ్ళంతా ఇండిపెండెంట్. ఈ పార్టీలతోటి సంబంధం ఉండదు ఈ సర్పంచ్ ఎలక్షన్కి. వీళ్ళకు పార్టీ గుర్తులు ఉండవు, పార్టీ బీఫామ్లు కూడా ఏమి ఉండవు. కానీ ఈ ఎంపీటీసీ తర్వాత జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ ఏదైతున్నదో ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి BRS, తర్వాత Congress, తర్వాత Bjp, ఈ మూడు పార్టీలకు వెళ్ళి టికెట్లు ఇస్తారు. తర్వాత వీళ్ళకు బీఫామ్లు ఇస్తారు. అయితే ఈ పార్టీ గుర్తుల పైన జరిగేటటువంటి ఎలక్షన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ, ఈ సర్పంచ్ ఎలక్షన్కి మాత్రం ఎంతమంది అన్న పోటీ చేయవచ్చు, వాళ్ళకి సపరేట్ గుర్తులు ఉంటాయి, వాళ్ళకి పార్టీ కథ ఏం కథ ఉండదు. అయితే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్ టైంలో రైతు భరోసా ఇచ్చినా ఇవ్వకపోయినా జనాలు ఎవరో ఒక సర్పంచ్కి అయితే ఓటేసి గెలిపియాలి కదా. ఆ గెలిచినటువంటి వ్యక్తిని Congress వాడు ఏం చేస్తాడు, మావోడే అని చెప్పి ఇలా గుంజుకుంటాడు. అసలు కథ అది. BRS వాడు గెలిచినా కూడా వాడు Congress పార్టీలకే పోవాలి మళ్ళా, ఎందుకంటే Congress పార్టీలకు పోతేనే ఏమన్నా ఖజానా వస్తుంది, లేకపోతే ఇయ్యడు కదా, ఎమ్మెల్యే ఇయ్యనియ్యడు కదా. కాబట్టి గెలిచినోడు గెలిచినట్టు Congress పార్టీలకే పోతారు. అప్పుడు రేవంత్ అన్న ఏం చేసి ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినా వేస్టే, అదేందో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ టైంలో రైతు భరోసా అకౌంట్లో వేస్తే అయిపోతుంది. ఈ అప్పుడు మనకి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో మన పార్టీ అభ్యర్థి ఉంటాడు కాబట్టి ఆయన ప్రచారం చేసుకుంటాడు ఊళ్ళే. మొన్ననే రైతు భరోసా ఇచ్చిర్రు, ఎంపీటీసీ నేను పోటీ చేస్తున్నా, నాకు మీరు ఓట్లు వేయాలి Congress అని చెప్తాడు అన్నట్టు. జెడ్పీటీసీ కూడా అదే చెప్తాడు, మొన్ననే రైతు భరోసా ఇచ్చిర్రు, రైతులందరూ నాకే ఓటేయాలి అని చెప్పుకుంటాడు. సర్పంచ్ చెప్పుకోలేరు కదా, సర్పంచ్కి చెప్పుకోనీకి ఆప్షన్ ఉండదు, నేను Congress వాడిని నాకు ఓటేయమని చెప్పనీకి ఉండదు. పార్టీ గుర్తులు ఉండేవి సర్పంచ్ ఎలక్షన్స్లో, అదంతా ఇండిపెండెంట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం పార్టీని కూడా వాడుకోవాలంటే మరి ఈ రైతు భరోసా విషయంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ కావచ్చు, లేకపోతే ఈ రైతు భరోసా సర్పంచ్ ఎలక్షన్కి ఇప్పుడు ఏం ఉపయోగం లేదు. ఇప్పుడు ఈ సర్పంచ్ అయిపోయినాక ఎంపీటీసీ జెడ్పీటీసీలే కదా, ఎట్లయినా సర్పంచ్ ఎలక్షన్లో గంపగుత్తా ఎవరు గెలిచినా Congress లోకే తీసుకుంటారు కాబట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన వ్యవహారంలో కూడా జనాలు ఎవరిని గెలిపించినా వాళ్ళు కూడా Congress లోకే వస్తారు, కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది లేదని చెప్పి అట్లా కూడా అనుకొని ఉండొచ్చు. Revanth Reddy ఇప్పుడు రైతు భరోసాని మొత్తం పక్కన పెట్టి కేవలం రేవంత్ అన్న చీరలను నమ్ముకున్నాడు, మొత్తం చీరలను నమ్ముకున్నాడు. ఇప్పుడు ఒకటే కలర్ చీర, నాకు తెలిసి సబ్బు కలర్ చీర తెచ్చినట్టున్నారు, అదే కదా, సబ్బు కలర్ చీర ఇచ్చిర్రు, అందరికి అవే చీరలు కట్టుకోమని చెప్పారు అంతే. మొన్న మా అమ్మ చెప్తుంది ఇంటికి పోతే, మరి చీరలు ఎట్లున్నాయమ్మా అంటే మంచిగానే ఉన్నాయిరా అంటే ఎంత ఉండొచ్చు అంటే రెండు వందల యాభై రూపాయల నుండి నూట యాభై రూపాయలు ఉంటాయిరా అన్నది అన్నది. మరి kcr చీరలు మంచిగున్నాయా Revanth Reddy అంటే రేవంత్ అనే క్వాలిటీ ఇచ్చిండు అన్నది. మరి ఎవరికి ఎత్తవే ఓటు ఏం కథ అంటే చెప్తలేదు, ఏ నేను నా మనసులో ఉన్నారు తీ అని చెప్తుంది మా అమ్మ. ఎవరిని అడిగినా గట్టే చెప్తారు. మనసులో అంటే ఏమున్నదమ్మా అంటే మేము చెప్తాం ఎవరికైనా మాకు తెలుసు అంటారు. అంటే రకరకాల ఆలోచనలు ఉన్నాయి. కొంతమంది మహిళలు మా ఊళ్ళే చీరలు వచ్చినాయి మాకు రేవంత్ అన్న పంపించిండు, మొన్ననే మాకు మహిళా సంఘం పైసలు వచ్చినాయి Congress కే అని చెప్తున్నారు కొంతమంది. అంటే రేవంత్ అన్న కూడా ఏ సభలో ఏ మీటింగ్లో అయినా ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినాం మహిళలకు, మహిళలకు పెట్రోల్ బంకులు ఇచ్చినాం, మహిళలకు మేము షాపులు పెట్టించినాం, మహిళలకు మేము బస్సులు ఇచ్చినాం, మహిళలకు మేము చీరలు, తర్వాత మహిళలకు మేము జీరో వడ్డీ రుణాలు ఇచ్చినాం, ఇవన్నీ చెప్తున్నాడు. ఎందుకు? మహిళలు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది కదా ఇంట్లో, ఇప్పుడు మహిళల డామినేషన్ ఉంటుంది, మహిళల ఇన్ఫ్లుయెన్స్ కూడా ఇంట్లో ఉంటుంది. ఇప్పుడు మహిళలు ఏం చేస్తారు, ఇంటికి పోయి వాళ్ళ కొడుకుకు, వాళ్ళ బిడ్డకు, వాళ్ళ భర్తకు కూడా చెప్తారు, ఇగో రేవంత్ అన్న మాకు రేపో మాపు రెండు వేల ఐదు వందలు ఇస్తాడట, మాకు రేవంత్ అన్న జీరో వడ్డీ రుణాలు ఇస్తున్నాడు, రేవంత్ అన్న మాకు చీరలు కూడా పంపిండు, రేవంత్ అన్న మాకు పెట్రోల్ బంకులు అదొకటి ఇదొకటి పెట్టిస్తున్నాడు, రేవంత్ అన్న మా కోసం సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, కాబట్టి మీరు అందరూ Congress కే ఓటేమని మహిళలు కూడా చెప్తారు కదా. అట్లా రేవంత్ అన్న మొత్తం చీరలనే నమ్ముకున్నాడు. ఏ సభలు చూడు మొత్తం మహిళలే కూర్చుంటారు, పురుషులు మొత్తం లాస్ట్కుంటారు. ఈ ఆ సభలో మొత్తం మహిళలను ఉద్దేశించే మాట్లాడతాడు అన్న. మేము మహిళలకు కోటీశ్వర్లను చేసినాం, మహిళలకు మేము అద్భుతాలు చేసినాం, గవే డైలాగులు తప్ప వేరే ఏం ఉండయి. మహిళలు పోయి ఇంటికాడ చెప్తారు కదా, మీరు Congress కోటేయాలి లేకపోతే మీకు ఇబ్బంది అవుతుందని చెప్తారు కదా. అందుకే రేవంత్ అన్న పదే పదే మహిళల వ్యవహారం గురించి మాట్లాడుతున్నాడు. ఈ రైతు బంధు అచేపోయింది. Revanth Reddy ఎక్కడ కూడా రైతు బంధు ఇచ్చినామని చెప్తున్నాడు తప్ప మరి రావాల్సినటువంటి రైతు బంధు గురించి చెప్తలేడు. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే, జూన్, జూన్లు ఇచ్చిండా? July, August, September, October, November, December. ఇప్పుడు డిసెంబర్ ఇవ్వాలి కదా, ఆరు నెలలకు పంట కదా, మరి డిసెంబర్ వచ్చినాక ఎందుకు ఇత్తలేడు? ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాక ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు పడే అవకాశం ఉన్నాయి. ఆ అవకాశం కూడా అంటున్నా, ఇప్పుడు పడితే పడే కూడా తెలియదు, అవకాశం ఉన్నాయి. ఆ రైతు భరోసా కూడా మొత్తం ఇత్తడా ఇయ్యడా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. ఇక గా విధంగా రేవంత్ అన్న సర్పంచ్ ఎలక్షన్ ఇక పెద్ద ప్లస్ పాయింట్ ఏం కాదు కదా, ఎవరు గెలిచినా మా వాళ్ళే అని చెప్పొచ్చు అని రైతు బంధు పక్కన పెట్టిండు. నన్ను అడుగుతే ఈ టైంకి రైతు బంధు అకౌంట్లో పడాలి ఎలక్షన్ స్ట్రాటజీ అనుకుంటే, కానీ ఏలే. ఇక రైతు బంధు అట్లుంటే రుణమాఫీ కూడా కాలే. రుణమాఫీ కూడా గప్పట్లో ఏదో ఇచ్చింది కానీ అది మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రుణాలు మాఫీ కానటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరిద్దరు కాదు మస్తు మంది ఉన్నారు. తర్వాత ఐదు వందల రూపాయల పంట బోనస్ కూడా చక్కగా రాలే ఎవరికి, అట్లా కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. కౌలు రైతులకు పైసలు కూడా చక్కగా వచ్చేటటువంటి పరిస్థితి లేదు, అట్లా కూడా ఇబ్బంది. అసలు కౌలు రైతులకు పైసలు ఎవరికి ఇవ్వలే కదా, ఇప్పటిదాకా అసలు స్టార్ట్ చేయలే కదా. ఇవన్నీ పెట్టుకొని రేవంత్ అన్న ఇక విపరీతమైనటువంటి ముచ్చట అన్నీ చేసేసినాం. ఇంకా బ్లాక్మెయిల్ చేస్తుండు ప్రజలను. హుస్నాబాద్లో ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మా వాళ్ళు గెలవకపోతే మీకు నిధులు రావంటున్నాడు సర్పంచ్ ఎలక్షన్లు. ఏం చెప్తాం ఇంకా ముఖ్యమంత్రికి? ఈ విధంగా మాట్లాడుతుంటే ఇంకేం మాట్లాడతాం? ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి మ్యాక్సిమం రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు. రైతు బంధుకు రేవంత్ అన్న రామ్ రామ్ చెప్పిండు. రైతు బంధు ఈ సర్పంచ్ ఎలక్షన్ ముందు వచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ కూడా నడుస్తున్నది. కాబట్టి మ్యాక్సిమం జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ మన గ్యాప్ ఉంటే ఇవ్వచ్చు, అది కూడా యథావిధిగా నడుస్తే మ్యాక్సిమం రేవంత్ అన్న ఇప్పట్లో రైతు భరోసా ఇవ్వకపోవచ్చు. జనవరిలో ఇస్తాడో ఇయ్యడో కూడా పెద్ద డౌటే. ఇప్పుడు మరి ఈ సెలబ్రేషన్లో ఏం చెప్పుకుంటాడు? ఇప్పుడు ఈ ఏడో తారీఖు మేము మొత్తం గ్లోబల్ సమ్మిట్ పెడుతున్నాం, ఏడో తారీఖు పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకుంటామని రేవంత్ అన్న చెప్తున్నాడు కదా. మరి ఏం చెప్తాడు అసలు? మేము రైతు బంధు ఇచ్చినామని చెప్తాడా? రుణమాఫీ చేసినామని చెప్తాడా? ఏం చెప్పుకుంటాడు? ఏం మాట్లాడతాడు అసలు? ఏం మాట్లాడే అవకాశం ఉంటుంది? ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. ఏ మొత్తం భూకంపం బద్దలు కొట్టినామని చెప్తున్నాడు కదా, మరి ఏం చేసిండు?
డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదు అంటున్నా. ఇయ్యడిగా రావు, వచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి దయచేసి రైతులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఇప్పుడు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ రైతు భరోసా గురించి మీరే పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా Congress పార్టీ అయినా నేనని చెప్పి సర్పంచ్ అభ్యర్థి చెప్తే ఫస్ట్ రైతు బంధు ఏమైందని అడుగుర్రి. నేను Congress కి వెళ్ళి పోటీ చేశాను, ఎవరన్నా కండువా కప్పుకొని వచ్చిర్రా ఫస్ట్ రైతు బంధు అడుగుర్రి, అకౌంట్లో కొట్టమని చెప్పుర్రి, ఫస్ట్ కొట్టేయమని చెప్పుర్రి. డిసెంబర్లో ఇవ్వాలి రైతు బంధు, ఇప్పుడు ఇప్పుడు ఇవ్వాలి. ఆల్రెడీ పంట ఓ దిక్కు వానాకాలం పంట కోస్తుర్రు, మా ఊర్లో కోస్తుర్రు ఆల్రెడీ. వానాకాలం అయిపోయి చలికాలం వచ్చింది, మళ్ళీ ఎండాకాలం పంట వస్తే ఎండాకాలం ఇవ్వాలి. మళ్ళీ ఎప్పుడు జూన్లో కదా, మళ్ళీ జూన్లో ఇవ్వాలి, జూన్ జూలై ఆ టైంలో. ఇప్పుడు ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి, ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తారు? చూద్దాం ఏం జరగబోతుంది అనేది. మొత్తానికి రైతు భరోసా ఎగ్జిట్, రైతు భరోసా Revanth Reddy ఇచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడు ఇస్తాడో కూడా క్లారిటీ లేదు, అసలు ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా తెలియదు. నలభై యాభై లక్షల మంది రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులే ఉన్నారు, వాళ్ళకే ఇస్తా అని చెప్పి డైలాగులు వచ్చి ఆఖరికి అట్టర్ ఫ్లాప్ అయిపోయినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, జై.